Channel చూస్తున్నటువంటి రైతు సోదరులకు నా నమస్కారాలు. నా పేరు డాక్టర్ సాయి సతీష్ రాజు. నేను వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్గా వెటర్నరీ డిస్పెన్సరీ కొల్లిపర గుంటూరు జిల్లాలో పనిచేస్తున్నాను. ఈరోజు మనం ఈ వీడియోలో వరిగడ్డిని యూరియా ఉపయోగించి సుపోషకం ఎట్లా చేసుకోవాలి అనేటువంటి దాని గురించి మనం మాట్లాడుకుందాము. ముఖ్యంగా అసలు ఈ వరిగడ్డి వరిగడ్డి అనే ఫస్ట్ మనం అనగానే దాని యొక్క పోషణ విలువ అనేటువంటి తెలుసుకోవాలి. ముఖ్యంగా దాని పోషణ విలువలు ఏంటంటే దాంట్లో ప్రోటీన్స్ అనేటువంటి ఏముండవు, సున్నా. తర్వాత కార్బోహైడ్రేట్లు కూడా చాలా చాలా తక్కువ ఉంటాయి. దాంట్లో ఉండేది ఏంటంటే ఓన్లీ ఫైబర్ మాత్రమే. సో దీనికోసమే రైతులు దాదాపు ఒక్కొక్క ట్రక్కుని దాదాపు పదకొండు నుంచి పన్నెండు వేల రూపాయలు పెట్టి కొంటున్నారనమాట. సో ఈ విధంగా సున్నా ఉన్నటువంటి పోషక విలువలు ఉన్న అదే ప్రోటీన్ ఉన్నటువంటి ప్యాడీ స్ట్రాని మనం దాదాపు తొమ్మిది నుంచి పది శాతం ప్రోటీన్లు ఉండే విధంగా ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేటువంటిది ఈరోజు మనం చూద్దాం అనమాట. అసలు మనం ఈ ప్యాడీ స్ట్రాని ఈ అమో యూరియాతో మనం సుపోషకం చేయాల్సినటువంటి అవసరం ఏముంది? ముఖ్యంగా ఏంటంటే ప్యాడీ స్ట్రా అనేటువంటిది ఎటువంటి టేస్ట్ అనేటువంటిది ఉండదు, దీనికి ఎటువంటి రుచి అనేటువంటి ఉండదు. దాంట్లో ఏంటంటే ప్రోటీన్లు కానీ కార్బోహైడ్రేట్లు కానీ అసలు ఉండవు. తర్వాత మినరల్స్ కానీ తర్వాత విటమిన్లు కానీ ఏమీ ఉండవు అనమాట. ఇంకోటి ఏంటంటే ఈ వరిగడ్డి మీద మనకి చిన్న చిన్న బ్రిజిల్స్ అంటారనమాట, చిన్న చిన్న బ్రిజిల్స్ అంటారు, తెల్లగా ఉంటాయి కదా, అవేంటి అంటే అది తినగానే నోరు మొత్తం కొట్టేసిద్ది అనమాట. తర్వాత ఇవి అరుగుదలలో కూడా ఎక్కువ ఇంటర్ఫియర్ అవుతాయి. తర్వాత వీటిలో ఆక్సిలేట్స్ కంటెంట్ అనేటువంటిది ఎక్కువగా ఉండటం వల్ల శరీరంలో ఉన్నటువంటి కాల్షియం మొత్తాన్ని ఇది బంధించి పశువుకి అవైలబుల్గా పశువుకి అందకుండా అనేటువంటిది చేసిద్ది అనమాట. సో ఇన్ని కారణాలు ఉండడం వల్ల ఈ ఎండుగడ్డిని మనం ఈ యూరియాను ఉపయోగించి సుపోషకం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఈ సుపోషకం చేయడం వల్ల ఏమైందంటే పశువు యొక్క మేత తీసుకునేది క్వాంటిటీ దాదాపు ఇరవై ఐదు శాతం పెరిగిద్ది. తర్వాత ఈ ఎండుగడ్డిలో ఉండేటువంటి మాంసకృతులైనటువంటి తొమ్మిది నుంచి పది శాతం వరకు పెరుగుతాయి. అది ఈ విధంగా ఉంటుంది. సో కాబట్టి అందులో ఉన్నటువంటి మినరల్స్ కానీ తర్వాత విటమిన్స్ కానీ ఇవన్నీ చాలా వరకు పెరుగుతాయి అన్నమాట. ముఖ్యంగా మనకు కావాల్సినటువంటి వస్తువులు ఏంటంటే ఫస్ట్ వంద కేజీల ప్యాడిస్ట్రా, వంద కేజీల వరిగడ్డి, తర్వాత ముప్పై నుంచి నలభై లీటర్ల నీళ్లు, తర్వాత నాలుగు కేజీల యూరియా, ఒక కేజీ మినరల్ మిక్చరు, మూడు కేజీల బెల్లం, ఒక కేజీ కల్లుప్పు, ఇవన్నీ మనం దగ్గర పెట్టుకోవాలండి. మొట్టమొదటిగా మనం ఏం చేయాలంటే ఈ వంద కేజీల వరిగడ్డిని మనం చాఫ్ కట్టర్ ఉపయోగించి ఒకటి నుంచి రెండు అంగుళాలు పొడుగు ఉండేలాగా మనం కట్ చేసుకోవాలి. దాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మన దగ్గర ముప్పై నుంచి నలభై లీటర్ల నీళ్లు ఉన్నాయి కదా, అందులో నాలుగు కేజీల యూరియా, తర్వాత మొత్తం ఆ యూరియా మొత్తం మనకి ఎటువంటి గుళికలు లేకుండా మొత్తం పూర్తిగా కరగాలండి. అలా కరిగితేనే పశువుకి ఉపయోగం, లేకపోతే యూరియా పాయిజనింగ్ వచ్చేసి పశువు అనేటువంటిది చనిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి రైతన్నలు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ యూరియా అనేటువంటిది నీళ్లలో పూర్తిగా కరగాలి. తర్వాత ఈ బెల్లం కానీ, తర్వాత సాల్ట్ కల్లుప్పు కానీ, ఈ మినరల్ మిక్చర్ కానీ ఇవన్నీ పూర్తిగా మనం ఆ నీళ్ళలో కలుపుకోవాలి. పూర్తిగా పూర్తిగా మొత్తం కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే మనకు ఒక పెద్ద టార్పాలిన్ షీట్ అనేటువంటిది భూమి మీద పరిచి ఎండుగడ్డి ఒకటి నుంచి రెండు అంగుళాల పొడవు ఉన్నటువంటి ఎండుగడ్డి మనం చేసుకున్నాం కదా, దాన్ని మొత్తం భూమి మీద పరిచేసి ఒక లేయర్ లాగా ఈ నీళ్ళలో కలుపుకున్నటువంటి యూరియాని, మినరల్ మిక్చరు, బెల్లము, సాల్టు, తర్వాత వీటన్నిటిని మనం వరిగడ్డి మీద మనం మొత్తం చేత్తో చల్లాలన్నమాట. చల్లి మళ్ళీ దాన్ని కింద నుంచి పైకి కలియబెడతా మళ్ళీ ఇంకోసారి చల్లాలన్నమాట. తర్వాత కాళ్ళతో బాగా తొక్కిన తర్వాత ఒక పెద్ద పాలిథిన్ బ్యాగ్ సంచి తీసుకొని దాంట్లో మనం ఆ మొత్తాన్ని బాగా ఎటువంటి గాలి లేకుండా బాగా అదిమి పెట్టి దాని మూతిని మనం తాడుతో కట్టేసి దాదాపు ఇరవై ఒక్క రోజులు అలా దాన్ని మనం మాగనీయాలన్నమాట. అలా మాగనిచ్చిన తర్వాత ఏమైందంటే దాంట్లో ఉన్నటువంటి యూరియా అనేటువంటిది అమోనియాగా మారి వరిగడ్డి అనేటువంటిది బాగా పోషకాలు కలిగిన దానిలాగా తయారైద్ది అనమాట. తర్వాత ఇరవై ఒక్క రోజుల తర్వాత మనం దాన్ని వాడుకోవచ్చండి. తర్వాత ఎలా ఎలా పెట్టాలి, మనం రోజుకి దాదాపు నాలుగు నుంచి ఆరు కేజీల వరకు ఈ యూరియా ట్రీటెడ్ ప్యాడెస్టాన్ని మాత్రం మనం పెట్టొచ్చండి. తర్వాత ఏంటంటే ఇలా తయారు చేసుకున్న తర్వాత ఎమ్మటే కవర్లోంచి తీసి మొత్తం దాంట్లో పెట్టకూడదు, పశువుకి పెట్టకూడదు. ఒక పది నిమిషాలు మొత్తం ఆరనివ్వాలి. ఆరనిచ్చిన తర్వాత మేతని దానికి పెట్టాలన్నమాట. ఇంకోటి ఏంటంటే దూడలకి ఆరు నెలలు నిండని దూడలకి ఇది ఎటువంటిది మనం ఇది పెట్టకూడదు. తర్వాత ప్రెగ్నెంట్ క్యాటిల్ అంటే చూడి చూడి గేదెలకి కూడా మనం పెట్టకూడదు. ఒకవేళ ఈ గడ్డి మీద ఏదన్నా ఫంగస్ కానీ అట్లాంటిది ఏమన్నా మనకు కనిపిస్తే ఎమ్మటే దాన్ని తీసి పడేయాలన్నమాట. ఇంకోటి ఏంటంటే ఈ బ్యాగ్ తెరవగానే ఫస్ట్ ఒక రెండు మూడు గుప్పెడ్లు మనం పడేసేయాలి. సో ఈ విధంగా మనం చేసుకొని యానిమల్కి మనం పెట్టుకుంటే వరిగడ్డిలో ఉన్నటువంటి పోషక విలువ అనేటువంటివి పెరిగి పాలు ఉత్పత్తి అనేటువంటిది పెరిగి తద్వారా వెన్న శాతం కూడా పెరిగి రైతు అనేటువంటి ఆయన ఆర్థికంగా స్థిరపడతాడు. సో ఇది పెద్ద కష్టమైన ప్రాసెస్ ఏం కాదు, చిన్నది. ఈ యూరియా అనేటువంటిది మనకి ఎప్పుడూ దొరికిద్ది, బెల్లం ఉంటుంది మన దగ్గర, మినరల్ మిక్సర్ ఉంటుంది, నీళ్లు ఉంటుంది. కాబట్టి ఇది పెద్ద ప్రాసెస్ కూడా ఏం కాదు. కాబట్టి రైతన్నలు మొత్తం రైతన్నలు ఈ పద్ధతిని అవలంబించి వాళ్ళ పాడిని పెంచుకుంటారని చెప్పి ఆశిస్తూ నమస్కారాలు.